అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ పదహారు. నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. ఆదికాండము పదిహేను ఒకటి. ప్రధాన యాజకుడైన అహరోను ధరించిన న్యాయ విధాన పతకం పైనున్న రెండవ రాయిపై ఇశ్శాఖారు అను పేరును కనుగొందుము. అనగా దేవుడు నాకు ప్రతిఫలము లేక జీతము దయచేసెను అని అర్థం. ఆదికాండము ముప్పై పద్దెనిమిది. ఈ పేరు మనకు ఎటువంటి లోక సంబంధమైన బహుమానం కొరకు కానీ ఏ వ్యక్తి యొక్క దయ కొరకు కానీ చూడవద్దని నేర్పించుచున్నది. నీవెవరికైనాను దయ చూపించినను లేక దేవుని గృహంలో ఏదైనా పని చేసినను ఆ పనులను ఏ వ్యక్తి నుండి ఎటువంటి బహుమానమునైనను ఆశించి చేయవద్దు. ఎందుకనగా మన ప్రభువే మన బహుమానం. ప్రభువునకు చేసినట్లే అన్ని పనులను చేయవలెను. కొలస్సీ మూడు ఇరవై మూడు. కొందరు స్కూల్ టీచర్లు ఇన్స్పెక్షన్కి ఒక వారం ముందు విపరీతంగా పనిచేయుదురు. తరగతి గదులను ఎంతో శుభ్రముగా చక్కగా ఉండునట్లు చేయుదురు. ఇన్స్పెక్టరు ప్రశ్నించినప్పుడు జవాబులు ఎంత చక్కగా చెప్పవలనో విద్యార్థులకు బోధించుదురు. ఇన్స్పెక్టరు ఎంతో మెచ్చుకొని టీచర్లకు, స్కూలు యాజమాన్యమునకు అభినందనలు చెప్పును. కానీ ఇన్స్పెక్షన్ తనిఖీ ముగియగానే తరగతి గదులు శుభ్రముగా లేకుండా ఎలా అంటే అలాగే ఉండును. పిల్లలకు కూడా చదువు సరిగా చెప్పబడదు. కారణం, వారు చేయు పనులన్నీ కేవలం ఇన్స్పెక్టర్ని సంతోషపెట్టుట కొరకే చేదురు. కొందరు కూడికలలో ఎంతో దీర్ఘ ప్రార్థనలు చేదురు, కానీ ఇంట్లో మూడు నిమిషాలు కూడా ప్రార్థించరు. కొందరు మనుషులను సంతోషపెట్టుట కొరకే పనులు చేదురు. వారికి ఎటువంటి బహుమానము ఉండదు. దేవుని గృహములోనైనను ఆఫీసులోనైనను ప్రతి పనిని ప్రేమతో, నమ్మకముగా, యథార్థముగా చేయుము. చిన్న విషయములలో కూడా నమ్మకముగా ఉండవలనని తెలుసుకునుము. లూకా సువార్త పదహారు పది. మనము ఏమి చేసినను ఏమి పలికినను దానిని ప్రభువు నిమిత్తమేనని, ఆయన నామ మహిమ కొరకేనని చేయవలెను. అన్ని పనులను నమ్మకముగా చేయవలనను కోరికను కలిగి ఉండుము. ఇది మనలను దేవునికి సమీపముగా తీసుకొని వచ్చును. Praise the Lord.